నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని ఉపదేశమును విందాం. నూట ఏడవ సంకీర్తనలోని ఇలా రాస్తూ ఉన్నాడు: యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. విరోధుల చేతుల నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణం నుండి నానా దేశం నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురు. ఏ మాట పలుకుదురు అంటే ప్రియులరా, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును అనే మాట పలుకుదురు. వినండి, దేవునికి మనము స్తుతులు చెల్లించినప్పుడు ఆయన కృప నిత్యము మనతో ఉంటుంది. దేవుని స్తుతించిన వెంటనే ఆయన కృపతో దేవుడు మనలను నింపుతూ ఉన్నాడు. ప్రియులరా, ఆ మాట మన నోట నిత్యము ఉండాలి. ఏ మాట అయ్యా మన నోట ఉండాలి అని అంటే, దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి మహిమపరచండి, ఆయన ఉపకారములలో దేనిని మరిచిపోకండి. యెహోవాను స్తుతించుడి, ఆయన కృప నిత్యము మనతో ఉంటుంది. ఎక్కడైతే స్తుతి ఉంటుందో అక్కడ కృప ఉంటుంది. ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఉంటారో వారు దేవుని కృప పొందుకుంటారు. దేవుని స్తుతించేవారు దేవుని కృపతో నింపబడుతూ ఉంటారు. ప్రభునందు ప్రియులరా, దావీదు దేవుని స్తుతించాడు, దేవుని కృపతో నింపబడ్డాడు. కనుక దేవుని స్తుతించేవారు ఎవరైనా సరే ఆయనను స్తుతించుచూ ఉండగా దేవుని మహిమను అనుభవిస్తారు, దేవుని కృపను పొందుకుంటారు, దేవుని చేత దీవించబడతారు. ప్రియులరా, అంటున్నాడు కదా నాలుగో చరణంలో, వారు అరణ్యమందలి ఎడారిలో త్రోవలను తిరుగులాడుదురు ఆడుచుండిరి, ఆ నివాసపురం ఏదియు వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణమును సొలమసిల్లెను, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి. వినండి, దేవుని స్తుతిస్తున్నారు. ఇదిగో వారు ఆ అరణ్యమందలి తిరుగుతున్నారు, వారికి నివాసపురం ఏమీ లేదు, నివాసపురం ఏమీ లేదు. కానీ ఆకలి దెబ్బల చేత వారు ఉన్నారు, ఆకలితో బాధపడుతున్నారు, దాహంతో బాధపడుతున్నారు. అయితే అప్పుడు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరట. అయితే వినండి, దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? వారు ఆకలి దప్పుల చేత వారి ప్రాణము సమస్యలను వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించును. నీ కష్టకాలమందు నువ్వు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో నీ ఆపదలన్నిటిలో నుంచి ఆయన నిన్ను విడిపించునుగాక.
ఆనాడు ప్రజలు వారి కష్టకాలములోని, వారి శ్రమల్లో, వారి దుఃఖములో, వారి వేదనలో, వారి బాధల్లో, వారి దాహముతో ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి సన్నిధిలో మొరపెట్టారు, దేవుని విలపించారు. వినండి, దేవుడు వారి ఆకలి తీర్చాడు, దేవుడు వారి దాహం తీర్చాడు, వారిని ప్రియుల ఆపదలన్నిటిలో నుంచి వారిని విడిపించాడు. అంతేకాదు, వారికి నివాసపురము చేరినట్లు చక్కని త్రోవలో ఆయన వారిని నడిపించాడు. త్రోవ తప్పి నువ్వు తిరుగుతూ ఉన్నావేమో, త్రోవ ఏమంటే మరిచిపోయి తిరుగుతున్నావేమో, శ్రమల పాలైపోయావు, కష్టాల పాలైపోయావు, అప్పుల పాలైపోయావు, అనారోగ్య పాలైపోయావు, ఆకలితో బాధపడుతున్నావు. అయ్యా మా బిడ్డలకు సరైన భోజనం పెట్టలేకపోతున్నానయ్యా, నా జీవితం ఏంటో ఇలా అయిపోయిందయ్యా అని కుమిలిపోతూ ఉన్నావా? దేవుని సన్నిధిలో మొర్రపెట్టు. ఆనాడు త్రోవ తప్పి తిరుగుతున్న వారికి దేవుడు ప్రియులరా ఏమండి ఆశ్రయాన్ని కల్పిస్తున్నాడు. ఏ త్రోవలు నడిపించాలో నడవాలో నేర్పిస్తూ తెలిపి తెలియపరుస్తున్నాడు. ఆకలి దప్పుల చేత వారు అలమటిస్తున్నారు, శ్రమలలో ఉన్నారు, కురింగిపోతున్నారు. అప్పుడు దేవుని వైపు చూస్తారు వాళ్ళు, దేవునిని ప్రార్థన చేశారు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు, దేవా మా ఆకలి తీర్చవా, మా దాహం తీర్చవా, మార్గం తప్పిపోయామయ్యా, ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదయ్యా, ఏ మార్గం గుండా వెళ్ళాలో తెలియట్లేదయ్యా అని వారు దేవునికి మొరపెట్టినప్పుడు వారి ఆకలి తీర్చాడు, వారి దాహం తీర్చాడు. అంతేకాదు ప్రియులరా, వారు ఎలా నడవాలో ఏ విధంగా వెళ్ళాలో కూడా వారికి చక్కని త్రోవను ఆయన చూపిస్తున్నాడు. ఎంతవరకు చూపిస్తాడో తెలుసా? వారు నివాసపురము చేరినంత వరకు కూడా చక్కని త్రోవను వారికి చూపించి నడిపిస్తాడు. ప్రభు అంటాడు, నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములే నా వెంట. దావీదు అంటున్నాడు. నిజమే, దావీదు దేవుని సన్నిధిలో ఎలాగైతే విలపించాడో, కన్నీరు కార్చి ప్రార్థించాడో, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎలాగైతే కన్నీరు కార్చి ప్రార్థన చేశారో, దేవుని వైపు తిరిగారో, దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. అందుకనే ఎవరండి అంటే ప్రార్థన ఆలకించేవాడు. ఎవరండి ప్రభు అంటే ఆయనని మొర అంగీకరించేవాడు. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాదు ప్రియులరా. ఆయన చేర్చుకుంటాడు, వారి కన్నీళ్ళు వారి కష్టాలన్నీ కూడా తొలగించేవాడై ఉన్నాడు. అంతేకాదు, ఆయన కృపను బట్టి ఏమండి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములన్నిటిని బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. దేవుడు నీకు మరలా మేలు చేశాడు. ఎన్ని పర్యాయాలు చేస్తున్నాడు నీకు కదూ.
నీ సమస్యలన్నీ తొలగిస్తున్నాడు. మొరపెట్టావా, ప్రార్థన చేసావా, సమస్య నుంచి బయట పెట్టాడు ఆయన, సమస్య నుంచి తప్పించాడు. రోగమైన, రుగ్మతులైన, ఆకలైన, ఆవేదనైనా, ఏమండి ఏ సమస్యతో నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టావో నీ ప్రార్థన ఆలకించాడు ఆయన. నీ సన్నిధిలో, ఆయన సన్నిధిలో నీకు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. Thanks giving, దేవుణ్ణి స్తుతించేవారిగా మనం ఉండాలి. దేవునికి ఏమైనా దేవుడు చేసిన మేలులు మర్చిపోకూడదు. నిన్నటి దినాన్న మనం అందరం, మన వాళ్ళందరూ కూడా ఏమండి తిమ్మరాజుపాలెం విజయ్ గారి యొక్క ఏమండి వారు కృతజ్ఞత కూడికి పెట్టుకున్నారు. నేను సాక్ష్యం చెప్తున్నాడు, నా దీనస్థితి, అవమానించబడ్డాను, నిందించబడ్డాను, తోలనాడబడ్డాను, కొట్టారు, ఇదే ఊర్లో నన్ను ఎంతో భయంకరంగా చూశారు నా వైపు. కానీ దేవుడు నన్ను ఇంతగా ఆశీర్వదించాడు. దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. మనుషులు విడిచిపెట్టారు, మనుషులు తోలనాడారు. నిజమే, నేను చేసింది తప్పే, అయినా సరే నా ప్రభు నన్ను కనికరించాడు, నా పాపములను క్షమించాడు, నన్ను స్వస్థపరిచాడు, నన్ను విడిపించాడు. అంతతో అంతటితో ఆగలేదు, నన్ను ఆశీర్వదించాడు అని కృతజ్ఞతా కూడిక ఏర్పాటు చేస్తాడు. దేవుడు చేసిన మేలులను మర్చిపోకూడదు. కృతజ్ఞత కలిగిన వారిగా మనం ఉండాలి, దేవుని స్తుతించేవారిగా ఉండాలి. వినండి, కనుక వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నారు. అయితే ఏలయనగా తొమ్మిదో చరణం మనం చూడగలుగుతున్నాం. తొమ్మిదో చరణంలోని తొమ్మిదో చరణంలోని ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు, ఆకలిగొని వారి ప్రాణములను మేలుతో నింపి ఉన్నాడు. ఆశగల ప్రాణాన్ని ఎప్పుడు తృప్తిపరుస్తాడు అంటే ఆ మాట చెప్పాలి. పై మాట ఏంటది? యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన కృప నిత్యము నీతో ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి స్తుతిస్తావో నీ ఆశలన్నీ ప్రభు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆయన. వినండి, నువ్వు ఏ ఆశతో ఉన్నావో, ఏంటి నీ ఆశ? మంచి గృహం కట్టుకోవాలనా, మంచి స్థలం కొనుక్కోవాలనా, మంచి పరిచర్య చేయాలనా, నీ బిడ్డలకు మంచి చక్కని వివాహం చేయాలనా? ఏంటి నీ ఆశ? అప్పులన్నీ తీర్చుకొని బిడ్డలను బాగా చూసుకోవాలనా? ఏంటి నీ ఆశ? ఆశ వినండి, నీ ఆశలన్నీ తీర్చేవాడు నువ్వు నమ్ముకున్న దేవుడు. దేవునికి స్తోత్రం. మనుషులు మన ఆశలు తీర్చలేరు. మనుషుల వలన అది సాధ్యం కానే కాదు ప్రియులరా, దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని ఆశగల ప్రాణములను ఆయన తృప్తిపరిచున్నాడు. ఆకలి కొనిన వారి ప్రాణముల మేలుతో మేలులతో నిన్ను నింపుతాడు, తృప్తినిస్తాడు, మేలులు నీ జీవితంలో అనుగ్రహిస్తాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరి యొక్క ఆశ నా ప్రభు యేసు నామమును తీర్చునుగాక. మేలులతో నా దేవుడు మిమ్మలను నింపునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈ ఉదయకాల సమయంలో కృతజ్ఞత కలిగిన వారిమై దేవుణ్ణి స్తుతిస్తూ ఉందాము. ఆయన కృప మనం అందరం అనుభవిస్తూ ముందుకు కొనసాగుదాం. అలా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయమును మనకు అనుగ్రహించునుగాక. రండి మోకరించుదాం, ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. ప్రభువా మాకు సహాయం చే తండ్రి, నీ మహిమతో నింపండి అయ్యా, నీ కృపతో నింపండి అయ్యా. అందరూ ప్రార్థన చేద్దాం, అందరూ ప్రార్థన చేద్దాం. ఆశలు తీర్చేవాడు ఆయన, మేలులతో.